విరూపాక్షుడి వేణునాదం. రచన వసుంధర, చందమామ కథ. ఒకానొక గ్రామంలో విరూపాక్షుడనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయనకు అంతో ఇంతో లలిత కళలలో ప్రవేశమున్నది. ఆయన పాటలు రాయడమే కాక చక్కగా పాడడంలో కూడా నేర్పుగలవాడు. విరూపాక్షుడు ఎంతో మనసుపడి పద్మావతి అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. దురదృష్టవశాత్తు పెళ్లి అయిన ఏడాదికే ఏదో తెలియని జబ్బు చేసి ఆమె మరణించింది. తన మనసులోని బాధను ఆయన రోజూ విషాద గీతాలుగా ఆలపించేవాడు. అలా చేయడం వల్ల ఆయన మనసెంతో తేలికపడేది. విరూపాక్షుడి పాటలు వినడానికి రోజూ గ్రామంలోని వాళ్ళు కొందరు ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు. ఆయన పాట వల్ల తమకు ఊరట కలుగుతున్నదని అంటూ వాళ్ళు ఆయనకు తమ సమస్యలు చెప్పుకునేవారు. చాలామంది సమస్యలు డబ్బుతో ముడిపడి ఉండేవి. విరూపాక్షుడు వాళ్లకు ధన సహాయం చేసేవాడు. ఇది తెలిసి డబ్బు సమస్య ఉన్న వాళ్ళందరూ విరూపాక్షుడి ఇంటికి చేరుకోసాగారు. భార్య మరణం కారణంగా విరక్తి భారంలో ఉన్న విరూపాక్షుడు తన సంపదను అడిగిన వారికి లేదనకుండా దానం చేయసాగాడు. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి విరూపాక్షుడి ఆస్తి అంతా కరిగిపోయి ఇల్లు కట్టుబట్టలతో మిగిలాడు. ఇక విరూపాక్షుడి వద్ద ఇవ్వడానికి ఏమీ లేదని తెలియగానే ఆయన ఇంటికొచ్చే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోయింది. ఇది విరూపాక్షుడికి ఎంతో బాధ కలిగించింది. ఆయన విరక్తితో ఉన్న ఇంటిని దూరపు బంధువుకు అప్పచెప్పి తమ ఊరు విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ముందుగా విరూపాక్షుడు కాశీక్షేత్రాన్ని చేరుకుని అక్కడ దారిన పోయేవారికి తన పాటలు వినిపించసాగాడు. కానీ ఒక్కరు కూడా ఆయన పాటల పట్ల ఆసక్తి చూపించలేదు. కొందరు మాత్రం ఆయనను బిచ్చగాడనుకుని జాలిపడి డబ్బులిచ్చి తిండి పెట్టారు. తన పాట తనకు తప్ప మరెవ్వరికీ ఊరట కానీ ఆనందం కానీ కలిగించడం లేదని తెలిసాక విరూపాక్షుడికి జీవితం అంటే మరింత విరక్తి పుట్టి గంగానదిలో దూకి ప్రాణాలు తీసుకోబోయాడు. అప్పుడు ఒక బైరాగి ఆయనను కాపాడి తనుండే సత్రానికి తీసుకువెళ్ళి, నాయనా, చూడబోతే నీకెంతో వయసు లేదు, నువ్వు చచ్చిపోవాలనుకున్న కారణం చెప్పు, నాకు చేతనైన సాయం చేస్తాను అన్నాడు. విరూపాక్షుడు బైరాగికి తన కథంతా చెప్పుకుని, స్వామి, భార్య పోయిన దుఃఖం నా గొంతులో పలికించిన విషాద సంగీతం నా మనసుకి ఎంత ఊరటనిచ్చిందో చెప్పలేను. అప్పుడే నాకు అర్థమైంది సంగీతం ఎంతటి దుఃఖానికైనా ఊరట కలిగిస్తుందని. నా ఇంటికి ఎందరో నా పాట వినడానికి వచ్చి ఆనందించేవారు. నా పాటతో అంతమందికి సుఖ సంతోషాలు కలిగించానన్న తృప్తి నాకుండేది. కానీ నా వద్ద డబ్బు లేకపోవడంతో నా పాట వినేవారు లేకపోయారు. ఇప్పుడు నాకు భార్య పోయిందన్న బాధతో పాటు నేనెవరికీ ఎందుకు పనికిరానన్న అభిప్రాయం ఏర్పడి జీవితం అంటే మరింత విరక్తి పుట్టింది. నేనెందుకు బతకాలో మీరే చెప్పండి అని ప్రశ్నించాడు.
బైరాగి మందహాసం చేసి, పుట్టిన ప్రతి ప్రాణికి చావెలా తప్పదో బ్రతుకు అలాగే తప్పదు. నీ మనసులోని కోరిక చెప్పు, తీర్చడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. అందుకు విరూపాక్షుడు, స్వామి, ఈ ప్రపంచంలో మనిషికి ఏదో ఒక బాధ ఉండనే ఉంటుంది. సమస్త బాధలకు డబ్బు కారణం అని మనిషి అనుకుంటాడు. కానీ అది నిజం కాదు. మనిషి బాధలను సునాయాసంగా తొలగించి మనిషికి మనశ్శాంతిని ప్రసాదించడంలో సంగీతాన్ని మించినది లేదని స్వానుభవంతో నేను గ్రహించాను. అయితే నాకు సంగీత విద్యలో ప్రావీణ్యం లేదు. నా బాధ నా గొంతులో పలికితే అది నాకు మాత్రమే ఊరట కలిగించేది. అందరికీ ఊరటనిచ్చే అద్భుత సంగీతం వినిపించగలగాలని నా కోరిక. ఆ సంగీతం విన్నవారు మనశ్శాంతిని పొందాలి తప్ప నా నుంచి ఏమీ ఆశించకూడదు. సంగీతం వినిపించినందుకు నేను ప్రజల నుంచి ఎటువంటి ప్రతిఫలము ఆశించకూడదు. మీరు ఈ కోరిక తీర్చగలరా స్వామి అని అడిగాడు. బైరాగి విరూపాక్షుడికి ఒక సంచి, ఒక వేణువు ఇచ్చి, ఈ వేణువు నీ నోట పలికినప్పుడు అద్భుత గానం వస్తుంది. అది నీకే మాత్రం మనశ్శాంతిని కలిగించకపోయినా విన్నవారందరికీ అలౌకిక ఆనందాన్ని కలిగిస్తుంది. వారి ఆనందంతోనే నువ్వు మనశ్శాంతిని పొందాలి. ఇకపోతే ఈ సంచి నువ్వు కోరినప్పుడు తిండి బట్ట ఇస్తూ ఉంటుంది. ఆ విధంగా నీవెవరిపైన ఆధారపడకుండా అందరికీ మనశ్శాంతిని కలిగించవచ్చు. ఈ సంచి వేణువుల అద్భుత శక్తి నీకు మాత్రమే ఉపయోగిస్తుంది. ప్రయత్నించినా వీటిని నీ నుంచి ఎవరూ వేరు చేయలేరు అని చెప్పాడు. విరూపాక్షుడు ఆ రెండు వస్తువులు తీసుకుని, మహాప్రసాదం స్వామి, ఇప్పుడు నేను మా గ్రామానికి తిరిగి వెళ్ళి నా అభీష్టం నెరవేర్చుకుంటాను అంటూ బైరాగికి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. బైరాగి విరూపాక్షుణ్ణి నిండు మనసుతో దీవించి, నాయనా, నిస్వార్థ బుద్ధితో నువ్వు ప్రజలకు మనశ్శాంతి కలుగజేయాలనుకుంటున్నావు. నీది సత్సంకల్పం, అది చాలా మెచ్చదగినది. కానీ ఈ మాయామయ ప్రపంచంలో ఏ మనిషిలోనూ సత్సంకల్పం ఎంతో కాలం నిలవదు. సత్సంకల్పం పోయి నీలో స్వార్థం తలెత్తిన నాడు ఈ సంచి వేణువు తమ అద్భుత శక్తులను కోల్పోతాయి. స్వార్థం కాక న్యాయమైన కారణంగా నీవు నీ సంకల్పాన్ని మార్చుకుంటే అప్పుడు వేణువు నీ చుట్టూ ఉన్నవారికి కాక నీకు మాత్రమే ఆనందాన్నిచ్చే సంగీతం పలుకుతుంది. సంచి పోయిన నీ ఆస్తినంతా తిరిగి ఇస్తుంది. అప్పుడు నీవు నూతన ఆనందంతో కొత్త జీవితం ప్రారంభిస్తావు అని చెప్పాడు. విరూపాక్షుడు బైరాగి వద్ద సెలవు తీసుకుని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. ఆరంభంలో ఆయననెవరూ పట్టించుకోలేదు. కానీ కొద్ది రోజుల్లోనే విరూపాక్షుడి వేణునాదానికి ఎక్కడ లేని పేరు వచ్చింది. గ్రామస్తులు అది వింటూ మైమర్చిపోయేవారు. అలా మాసం రోజులు గడిచేసరికి విరూపాక్షుడికి గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పేరు వచ్చింది. శారీరకంగా, మానసికంగా జబ్బులతో బాధపడేవాళ్ళు, వికలాంగులు, వృద్ధులు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, ఇలా ఒకరేమిటి ఎందరో ఆయన వేణునాదం విని మనశ్శాంతి పొందేవారు. తన వేణునాదం తనకే మాత్రము ఆనందం కలిగించకపోయినా ఎందరికో అది కలిగించే సంతోషాన్ని తలుచుకుని తృప్తి పొందేవాడు విరూపాక్షుడు. అయితే ఈ పరిస్థితి ఎంతో కాలం సాగలేదు. విరక్తి భారంతో తీర్థయాత్రలకని వెళ్ళిన విరూపాక్షుడు మళ్ళీ తిరిగి రాగలడని ఆయన దూరపు బంధువు అనుకోలేదు. ఇక ఎన్నటికీ విరూపాక్షుడి ఇల్లు తనదే అనుకుంటున్న సమయంలో ఆయన తిరిగి వచ్చాడు. విరూపాక్షుడిలో విరక్తి భావం కలిగించి మళ్ళీ గ్రామం నుంచి పంపేయాలని ఆ దూరపు బంధువు ఆలోచించి ప్రతిరోజు గ్రామస్తుల మధ్య ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభించాడు. అది విన్న గ్రామస్తులు ఏదో స్వప్రయోజనం లేకుండా విరూపాక్షుడు అందరికీ సంగీతాన్ని వినిపించడని, అదేమిటో తెలుసుకోవాలని అనుకోసాగారు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఒక రోజున విరూపాక్షుడు వేణునాదం వినిపించడానికి అందరినీ సమావేశపరిచిన సందర్భంలో ఆయన దూరపు బంధువు లేచి, ఏదో దురాలోచనతోనూ స్వార్థపూరితమైన ప్రయోజనంతోనూ నువ్వందరికీ ఇలా సంగీతం వినిపిస్తున్నావని గ్రామంలో అందరూ అనుకుంటున్నారు. అదెంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ ఏ పనికైనా ఏదో ఒక ప్రయోజనం ఉండాలి కదా, అదేమిటో అందరికీ చెప్పు అన్నాడు. 10 మందికి సంతోషాన్నిచ్చే పని నాకు మనశ్శాంతినిస్తుంది. అంతకు మించి నేను ఆశించే ప్రయోజనం ఏమీ లేదు అన్నాడు విరూపాక్షుడు బంధువు అన్నదానికి బాధపడుతూ. సంగీత విద్యలో నువ్వు గొప్పవాడివనుకుంటే నీ విద్యను రాజాస్థానాల్లో ప్రదర్శించవచ్చును కదా, ఇక్కడెందుకు ప్రదర్శిస్తున్నావు అని అడిగాడు దూరపు బంధువు. విరూపాక్షుడు ఒక్క క్షణం ఆగి, మనశ్శాంతినిచ్చే విద్య సత్కార్యాలను వెతుక్కుంటూ వెళ్ళదు. మనశ్శాంతిని కోరేవాడు రాజైనా నన్ను వెతుక్కుంటూ రావాల్సిందే అన్నాడు. అప్పుడు ఆ బంధువు జనంతో, చూశారా, విరూపాక్షుడిదంతా అహంకారం, మనమంతా గతిలేక ఆయన సంగీతం వింటున్నామట అని చెప్పాడు. గ్రామస్తులెవరూ ఏమీ మాట్లాడలేదు. అప్పుడు విరూపాక్షుడి దూరపు బంధువు మరింతగా రెచ్చిపోయి, అహంకారాన్ని సహించేవాళ్లే విరూపాక్షుడి సంగీతం వింటారు, తనేమన్నా సహించి తన సంగీతం వింటారని విరూపాక్షుడు అమర్యాదకరంగా మాట్లాడుతున్నాడు అన్నాడు. అప్పటికీ గ్రామస్తులెవరూ మాట్లాడలేదు. అప్పుడు విరూపాక్షుడు చటుక్కున లేచి నిలబడి, మీ అందరిది ఒకే అభిప్రాయం అయితే ఈ క్షణం నుంచే నా వేణునాదం మీకు వినిపించను అన్నాడు. గ్రామస్తులెవరూ ఏమీ మాట్లాడలేదు. విరూపాక్షుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మర్నాడు విరూపాక్షుడి దూరపు బంధువు విరూపాక్షుడి దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించు, ఊరి వాళ్ల కుళ్ళు బుద్ధి బయట పెట్టాలని నేను అలా నలుగురిలో మాట్లాడానే తప్ప నీవంటే నాకెంతో గౌరవం. నీవు మళ్ళీ ఊరు వదిలిపోతే నా మీద దయతలిచి నీ ఇల్లు నా పరం చెయ్యి, చాలా పేదవాణ్ణి, పిల్లలు కలవాణ్ణి అన్నాడు. విరూపాక్షుడు ఆయనకు బదులివ్వలేదు. కొద్ది రోజులు గడిచాక శ్రీకరుడనేవాడు విరూపాక్షుడింటికి వెళ్ళి, అయ్యా, మీ దూరపు బంధువు దుష్టబుద్ధితో దురాలోచనతో ఆ రోజున అలా మాట్లాడాడు. ఊళ్ళో వాళ్ళెవరూ ఆయన మాట నమ్మలేదు. మీ పాటంటే అందరికీ ఇష్టం. నా మాట మీద నమ్మకముంచి ఊళ్ళో వాళ్ళ అందరిళ్లకు వెళ్ళి వారి వారి అభిప్రాయాలు తెలుసుకోండి. నేను చెప్పింది నిజమైతే మీ వేణునాదాన్ని మళ్ళీ మా అందరికీ వినిపించండి అన్నాడు.
విరూపాక్షుడు శ్రీకంఠుడితో బయలుదేరి గ్రామస్తులందరినీ విడివిడిగా కలుసుకున్నాడు. ప్రతి ఒక్కరూ అతడి వేణునాదాన్ని తరచుగా వినాలన్న కోరిక వెలబుచ్చారు. విన్నారు కదా, ఈరోజే తమరు మళ్ళీ వేణువును మా అందరి ముందు పలికించాలి అన్నాడు శ్రీకరుడు. విరూపాక్షుడు చప్పున తన సంచిలోంచి వేణువును తీసి ఒక పాట పాడి శ్రీకరుడికి వినిపించి ఎలా ఉన్నది అని అడిగాడు. శ్రీకరుడు ఆ పాట విని ఎంతగానో ఆశ్చర్యపోయి అతి సామాన్యంగా ఉన్నది అన్నాడు. నాకు అద్భుతంగా ఉన్నది, ఇక మీదట ఈ వేణువు నాకొక్కడికి మాత్రమే ఆనందాన్ని ఇస్తుంది అన్నాడు విరూపాక్షుడు. శ్రీకరుడికి ఏం జరిగింది అర్థం కాలేదు. అప్పుడు విరూపాక్షుడు తనకు బైరాగి చెప్పిందంతా శ్రీకరుడికి చెప్పి, నిజంగా గ్రామస్తులు నా వేణునాదాన్ని మనస్ఫూర్తిగా కోరి ఉంటే ఆనాడు నా దూరపు బంధువు నన్ను నిలదీసి అర్థం లేని ఆరోపణలు చేస్తుంటే అతన్ని గట్టిగా మందలించి ఉండవలసింది. వాళ్ళు అలా చేయలేదు. అందువల్ల వాళ్ళు ఈ అద్భుత సంగీతం వినేందుకు అర్హులు కారు. ఏ మనిషి అయితే తన కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని ప్రతిఘటించి తనకు దూరం అవుతున్న అదృష్టాన్ని తరిమి పట్టుకోగలడో అతడే అన్ని సత్కారాలకు అర్హుడు అన్నాడు. అందరూ కోరినప్పటికీ వేణునాదాన్ని మానివేయడంలో విరూపాక్షుడి స్వార్థం ఏమీ లేదని శ్రీకరుడికి అర్థమైంది. అతడు విచారంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విరూపాక్షుడు గ్రామానికి దూరంగా ఒక పర్ణశాల నిర్మించుకుని బైరాగి ఇచ్చిన సంచి మహిమతో ధనం గడిస్తూ దాన్ని పేదల కోసం, బీద విద్యార్థుల విద్యాభివృద్ధికి వినియోగించసాగాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.